నమస్కారం. ఇవాళ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఒకటి సోమవారం. పంచాంగం ఇదే. ప్రాంతం హైదరాబాద్. సంవత్సరం విశ్వావసు. దక్షిణాయనం వర్ష ఋతువు. మాసం భాద్రపద శుక్లపక్షం. తిథి శుక్ల నవమి రాత్రి రాత్రి రెండు గంటల నలభై నాలుగు నిమిషాలు వరకు, తర్వాత శుక్ల దశమి. నక్షత్రం జ్యేష్ఠ రాత్రి రాత్రి ఏడు గంటల యాభై ఆరు నిమిషాలు వరకు, తరువాత మూల. రాశి వృశ్చిక రాశి. ఈ రోజు రాత్రి రాత్రి ఏడు గంటల యాభై ఆరు నిమిషాలు వరకు. వర్జ్యం లేదు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒకటి నిమిషాలు నుంచి మధ్యాహ్నం ఒక గంట ముప్పై నిమిషాలు. మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలు నుంచి సాయంత్రం నాలుగు గంటలు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలు నుండి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలు వరకు. అమృత ఘడియలు ఉదయం పది గంటల పద్నాలుగు నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటలు వరకు మంచి సమయం. శ్రాద్ధ తిథి అమాంత పౌర్ణిమాంత భాద్రపద శుక్ల నవమి. ఇది రోజు ముఖ్యమైన పనులు ప్రారంభించడానికి మంచి సమయం. శుభోదయం. మీ రోజు శుభంగా సాగిపోనిది. లైక్, షేర్ చేయండి. మీ పంచాంగం రేపటి రోజుకి కూడా తెస్తాం.